నాయుడుపాలెం నాయుడుపాలెం తర్వాత రెండు తర్వాత.
Sir sir group photo sir. Sir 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 group photo sir.
Sir sir
Sir sir sir.
దేవి మహ్యంగీ మహోధరణి మహోద్యరిష్టధహి సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో దదాః ప్రచోదయాత్. శృణ్వంతి శ్రోణామృతస్య గోపాం పుణ్యామస్యాప శృణోమి వాచై మహీం దేవీ విష్ణుపత్నీమచూర్యాం పురుషః పాదోస్నేహావవాపరः తదా విశ్వం వ్యక్రామత్ సహస్రశనైः తస్మాద్ బ్రాహ్మణో బాహురాజీయకృతః ఊరో తదస్య యద్వై శాంతి.
సత్యబాబు కొంచెం గ్రూప్ ఫోటో.
అన్న కొంచెం కూర్చో అన్న, కొంచెం హైట్ అయిపోతున్నావు అన్న బాగా. అన్న ఒకసారి నుంచో పెట్టు, సరే సరే ఒకసారి నుంచో పెట్టు.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి
ఓకే.
లేట్ అయింది. ఇప్పుడు పెద్దలు కూడా అందరూ ఒక రెండు నిమిషాలు పెద్ద ఆయన గురించి మంచి మాటలు చెప్పాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నియోజకవర్గం తిరుగుతుండేవాళ్ళే. అభివృద్ధి చేయడంలో మొట్టమొదటిగా కొండేపు నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పనిచేస్తే ఆయన కోసం నిజాయితీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు, అభిమానించేటువంటి ఒక
దామచర్ల ఆంజనేయులు గారు మన మధ్య నుంచి దూరం అయ్యి ఆ కార్యక్రమానికి నాతో పాటు చాలామంది మన ఎమ్మెల్యేసు, మన మాజీ ఎమ్మెల్యేలు, మన ఎంపీ గారు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగిందనమాట. పదిహేడు సంవత్సరాలైనా సరే ఆయన మీద ఉన్న అభిమానం మాత్రం చెక్కు చెదరకుండా ఇప్పటికి కూడా అదే విధంగా నిలిచిపోయింది. ఈ కార్యక్రమం మనందరం చూసిన తర్వాత అర్థమవుతుంది, మన మధ్య లేకపోయినా ఆయన మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే ఇవాళ కూడా దామచర్ల ఆంజనేయులు గారు అని చెప్పడం కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. తప్పకుండా మేమందరం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కూడా దామచర్ల ఆంజనేయులు గారు వర్ధంతికి వస్తున్నామంటే మా పెదనాన్న గారు అయిన గొట్టిపాటి హనుమంతరావు గారు కూడా నాకు ఒకసారి గుర్తు వస్తాడు ఎప్పుడు కూడా సత్య కానీ. అదేవిధంగా అదే గ్రామానికి సంబంధించి ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ మంత్రివర్గంలో స్థానంలో ఉన్న మన స్వామి గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి వాళ్ళ కుటుంబానికి పెద్ద ఆయనకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ చాలా మంచి కార్యక్రమాలు పెట్టారు. ఒకటేమన్నా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు. అదేవిధంగా నేను మంత్రి ఏ రోజైతే ఆఫీస్లో కూర్చున్నానో ఆ రోజు స్వామి ఫోన్ చేశాడు, నువ్వు మొదటి సంతకం ఏం పెడుతున్నావు అని. రైతుల సంతకం పెడుతున్నాను, రైతులకి నలభై వేల విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలనే దానికి సంతకం పెడుతున్నాను అని చెప్తే, రెండో సంతకం మా గ్రామానికి సంబంధించిన విద్యుత్ సబ్స్టేషన్ పెట్టాలి నువ్వు అని చెప్పాడు. ఖచ్చితంగా పెడతాను, నాకు పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి మీద అభిమానంతో ఖచ్చితంగా పెడతానని చెప్పాము, పెట్టాము. ఇవాళ అదే రోజు ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. మూడు నాలుగు నెలల్లోనే దాన్ని మళ్ళీ సబ్స్టేషన్ కట్టించి ఈ గ్రామానికి మళ్ళీ దాన్ని విద్యుత్తుని అందుబాటులో తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇందాక సూర్య గారు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. కేంద్ర
మల్లవరపాడు గ్రామంలో పెద్దాయన విగ్రహం, అదేవిధంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాలని, రెండు విగ్రహాలు కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అంతేకాకుండా మన గ్రామంలో తన కృషితోటి వ్యవసాయ రంగంతో వ్యాపార రంగాన్ని విస్తరింపజేసుకొని గ్రామ సర్పంచ్గా ఈ ఊర్లో హై స్కూల్ వచ్చిందన్నా, ఈ ఊర్లో అభివృద్ధి ఏ జరిగినా పెద్ద ఆయన చేసినటువంటిది. దాంతోపాటుగా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు మన సొసైటీ సొరారెడ్డిపాలెం వల్లూరు పిసి సొసైటీతో చేర్చి రైతులందరికీ కూడా లోన్లు రీషెడ్యూల్ చేయడంలో కావచ్చు, రైతులు ఇబ్బందులు పడినా కానీ సొసైటీ నుంచి వాళ్ళు ఇబ్బందులు పెట్టకుండా లో నోటీస్ ఇవ్వకుండా రైతు సంక్షేమం కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా పెద్దలు చెప్పినట్లుగా అది రైతుల కోసం పెద్ద ఆయన చేసినటువంటి కృషి అనేది కూడా మనం తెలియజేసుకోవాలి. ఇప్పుడు ఇందాక బిక్కరాలపేట రోడ్డు కందుకూరికి కొండేపికి కనెక్టివిటీ, ఇవే కాకుండా ఊళ్ళల్లో పోతే ఈ రోజులో పెద్ద ఆయన ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ట్రాక్టర్ మీద ఆయన బట్టలన్నీ మట్టి కొట్టుకొని పోతే ఇక్కడి నుంచి ఎడ్ల బండి మీద తీసుకెళ్ళామని చెప్పేటువంటి రోడ్లు, ఆ రోడ్లన్నీ కూడా తారు రోడ్లుగా మారటం, ఇవన్నీ కూడా అభివృద్ధి పరంగా పెద్ద ఆయన చేసినటువంటి పరిస్థితులు. నేను కొండేపులో ఉద్యోగం చేసేటప్పుడు ఆ కొండేపులో కొన్ని కొన్ని గ్రామాలు సిమెంట్ రోడ్లు కాలువలు చూస్తే ఇంత పశ్చిమ ప్రాంతంలో ఈ రోడ్లు వచ్చాయంటే దీనికి కారకుడు పెద్ద ఆయన అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్పేటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా అభివృద్ధికి సంక్షేమానికి.
జనసేన వారు, బీజేపీ వారికి, ముఖ్యంగా కొండేపి నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చేసున్న దామచర్ల ఆంజనేయులు గారి అభిమానులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను కాలాతీతం అయినా కూడా మీరు పెద్ద ఆయన వర్ధంతి కార్యక్రమానికి ఇంత ఓపికగా ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. పెద్ద ఆయన ఆంజనేయులు గారితో మాగుంట కుటుంబం అనేది అందరికీ తెలుసో తెలియదో, యాభై సంవత్సరాల నుంచి పరిచయం. అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో వారు మేమందరం కూడా చెన్నైలో ఒక స్థలంలో కూడా ఉండేవాళ్ళం ఎప్పుడు కలిసి. అంటే అక్కడ మా తండ్రి గారు కూడా అక్కడ కొంచెం అనారోగ్యం ఉన్నందువల్ల వారు కూడా వచ్చి అక్కడ ఎక్కువ రోజులు కూడా గడిపేవారు. అయినా కూడా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు కూడా ఉండేది ఉండేది. ఈరోజు మంచి కార్యక్రమాన్ని వారి కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే కృష్ణారావు గారు, పూర్ణచంద్రరావు గారు, ఆ తర్వాత జనార్దన్ గారు, సత్య గారు, జాబ్ మేళా, మెగా జాబ్ మేళా కార్యక్రమం అయినా, మెగా మెడికల్ క్యాంప్ కార్యక్రమం అయినా కూడా, ఇక సబ్ స్టేషన్ అనేది కూడా మంత్రి గారు రవికుమార్ గారి ద్వారా ఇవన్నీ కార్యక్రమాలు శంకుస్థాపనలు కూడా చేసుకోవటం, రోడ్ల నిర్మాణం చేసుకోవటం అనేది ఒక మంచి ఆనవాయితీ. ఇది పదిహేడవ వర్ధంతి. ఇది చాలా వర్ధంతి కార్యక్రమాల్లో కూడా నేను కూడా పార్టిసిపేట్ చేయటం కూడా చూస్తున్నాను. నేను ఆయన మరణించిన రోజు నేను కనిగిరి ప్రాంతంలో ఉన్నప్పుడు తెలియగానే రావటం కూడా జరిగింది.
ముఖ్యంగా ప్రకాశం జిల్లాను తీసుకుని వెళ్ళి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్లో కలపటం జరిగింది. దాంతో అదేదో ఊరికే జరిగిపోయింది కాదు, మీ ఎమ్మెల్యేలు కానీ మీ ఎంపీ కానీ అందరూ కూడా పట్టుబడి ముఖ్యమంత్రి గారితో సాధించుకోవడం వల్లే జరిగింది. దీనివల్ల ఈ ప్రాంతానికి అభివృద్ధి పరంగా మరింతగా నిధులు రావటమే కాకుండా మరింతగా ప్రాజెక్టులు వచ్చే అవకాశం కూడా ఉంది. దానికి మీరందరినీ కూడా మీరు ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి దామచర్ల ఆంజనేయ గారి గారి కార్యక్రమం ప- పదిహేడవ వర్ధంతికి పిలవటం అనేది అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను వయసులో కొద్దిగా చిన్నవాడినే అయినా కానీ ఆంజనేయ గారితో కొన్నిసార్లు కలవటం జరిగింది. మరీ ముఖ్యంగా ఒక ఇన్సిడెంట్ మాత్రం నాకు ఇప్పటికి కూడా కళ్ళ ముందు క- ఎప్పుడు కూడా కనిపించేది ఏంటంటే, వీరు సత్యాన్ని చూసినా, వీళ్ళందరినీ చూసినా.
తర్వాత కూడా నేను కానీ సత్య కానీ మేము కుటుంబంలో ఎన్ని ఎలక్షన్ వస్తుంది అనగానే ఎంత ఖర్చు అవుతుందో, రెండు నియోజకవర్గాలకి ఏ విధంగా అవుతుందో అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. కానీ ఎక్కడా కూడా ఒక చెడ్డ పేరు, ఒక కుటుంబంలో ఒక అవినీతి జరిగిందనో లేకపోతే ఇంకో విధంగా దీనికి పాల్పడ్డారనో ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో కూడా అదేవిధంగా సత్య కానీ ఎక్కడా కూడా మేము మచ్చ లేకుండా మా పనులు కూడా మేము చేసుకుంటా పది మందిని కలుపుకుంటా రెండు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈరోజు పరిస్థితులు మేము తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు ప్రజలు కూడా ఏ విధంగా ఉన్నారు, ఈరోజు రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఓసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి.